భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ సిద్దిపేట పిలుపు మేరకు గజ్వెల్లి సాయి బాలాజీ కాటన్ మిల్లుకు గజ్వెల్ నాయకులుగా మేము రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి రైతుల్ని అన్ని విషయాలను అడిగి తెలుసుకోవడం జరిగింది. సీసీఐ గురించి కానీ అనేక అనేకమైనటువంటి ఇబ్బందులు, రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు అడిగి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా రైతులు ఆరుగాలం కష్టపడి లక్షల పెట్టుబడి పెట్టి పంట పండించి ఆ పండించిన పంట ఏదైతే ఉందో దాన్ని అమ్ముకుందామని ఈరోజు సీసీఐ కేంద్రాలకు వస్తే ఇక్కడ అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. స్మార్ట్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కపాస్ యాప్ ఏదైతే ఉందో ఆ కపాస్ యాప్తోని పేద రైతులు, స్మార్ట్ ఫోన్ లేని రైతులు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఒక రోజు ముందుగానే స్లాట్ బుక్ చేసుకొని రావాలని చెప్తా ఉన్నారు. అణగారిన పరిస్థితుల వల్ల రైతులు రాలేకపోతే మళ్ళీ ఆ కపాస్ యాప్ ద్వారా స్లాట్ బుక్ చేసుకోవాలి. అంతేకాకుండా స్లాట్ బుక్ పేరు లేకపోతే కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈ ముఖ్యంగా ఎనిమిది శాతం తేమ ఏదైతే ఉందో ఎనిమిది శాతం తేమ కంటే ఎక్కువ ఉంటే ఎనిమిది శాతం తేమకు ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు మద్దతు ధర ప్రకటిస్తామని సీసీ కేంద్రం వాళ్ళు చెప్తా ఉన్నారు. అంతకు ఒక్క పాయింట్ పెరిగినా కానీ పన్నెండు శాతం వరకు కనీసము ఏడు వేల ఏడు వందల రూపాయలు పన్నెండు శాతం ఉంటే చెల్లిస్తున్నామని అంటా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, రైతులు ఆరుగాలం కష్టపడి పంట సీసీ కేంద్రాలకు తీసుకొస్తే నానా ఇబ్బందులు పెట్టి, నానా షరతులు పెట్టి, అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టి ఒక క్వింటాల్ మీద మూడు వందల యాభై రూపాయలు ఇలా రైతుల సొమ్ము దోసుకుంటా ఉన్నారు. మూడు వందల యాభై రూపాయలు రైతుల సొమ్ము దోసుకుంటున్నారు అంటే ఒక పది క్వింటాలు రైతు ఇలా సీసీ కేంద్రానికి తీసుకొస్తే అనేకమైనటువంటి షరతులతోని కాపాసు యాప్ ద్వారా కానీ తేమ శాతం కానీ అనేకమైనటువంటి షరతులు పెట్టి ఒక రైతు పది క్వింటాలు ఇక్కడ జోకితే మూడు వేల ఐదు వందల రూపాయలు నష్టపోతా ఉన్నాడు. అంతేకాకుండా ఇప్పుడు ఆ ఏడు క్వింటాలు, గతంలో పన్నెండు క్వింటాలు ఉండే, పన్నెండు క్వింటాలు కాదు ఖచ్చితంగా ఏడు క్వింటాలే ఇవ్వాలని షరతులు పెడతా ఉన్నారు. అంటే మేము అడుగుతా ఉన్నాం, ఒక రైతు ఏడు క్వింటాల కంటే ఎక్కువ పండియొద్దా? ఏడు క్వింటాల కంటే ఏం పండించినా కానీ మీరు ఏమన్నా నమ్ముకోరని చేతులు ఎత్తేసినట్టే కదా. ఏడు క్వింటాల వరకు సీసీఐల అనేక ఇబ్బందులు పడి నానా తంటాలు పడి సీసీఐలు అమ్మితే మిగతా మిగతా పత్తి ఏదైతే ఉందో అది దళారులకు అమ్మి అట్లా కూడా మోసపోతా ఉన్నారు. ఇలా దళారుల చేతిలో పోవద్దని చెప్తా ఉన్నారు రైతుల్ని. ఈ మిగిలిన పంట ఎవరయ్యా, ఎవరు కొంటారో మరి మీరు చెప్పాలి కేంద్ర ప్రభుత్వం. ఈ మిగిలిన పత్తి ఏడు క్వింటాల కంటే ఒక రైతు ఎక్కువ పండిస్తే మరి అది ఏడబెట్టమంటారు కేంద్ర ప్రభుత్వం చెప్పాలి మీరు. అది ఇంతే కాకుండా ఈ ఇప్పుడు ఇదే మేము ఉన్నటువంటి సీసీ కేంద్రం గౌరవనీయులు ఎంపీ గారు ప్రారంభించడం జరిగింది. ఎంపీ గారు ఏం చెప్పిండు? ఇరవై శాతం పత్తి ఉన్నా కానీ రైతుల రైతుల నుంచి తీసుకోవాలని చెప్పిండు. అయ్యా, ఇరవై శాతం ఇరవై శాతం పత్తి ఉంటే ఇక్కడ ఏ రైతు అయినా తీసుకురా? ఒక్క రైతు కూడా తీసుకోలే. తీసుకుంటే వాళ్ళ ఇష్టారాజ్యం, వాళ్ళ చేతికి వచ్చినంత, వాళ్ళ చేతికు ఎంత, వాళ్ళ పెన్ను పేపర్కే మొక్కాలే, వాళ్ళ పెన్ను పేపర్కు ఎంత దోస్తే కంత అంత రేటేసి రైతుల్ని నిండా ముంచుతా ఉన్నారు. కాబట్టి మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం, పాత పద్ధతి ద్వారానే బేషరతుగా రైతులకు క్షమాపణ చెప్పి బేషరతుగా పాత పద్ధతి ద్వారానే పత్తిని విక్రయించాలి. పాత పద్ధతి ఏదైతే ఉందో పాత పద్ధతి ద్వారానే పత్తిని విక్రయించాలి. ఇంకొక ముఖ్య విషయం ఉంది. ఇలా కౌలు రైతులు ఉన్నారు. అయ్యా, కౌలు రైతులు ఉన్నారు. కౌలు రైతుల పరిస్థితి ఏంది? కౌలు రైతులు గతంలో ఓనర్ గారి పాస్బుక్ తెచ్చుకొని ఆయన అకౌంట్ నెంబర్ తెచ్చుకొని పెట్టుకుంటే ఆయన తీసుకునే పరిస్థితి. ఇలా స్లాట్ బుక్ చేయాలి. రైతు ఎక్కడో ఉంటాడు. ఈ కౌలు రైతులు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఈ స్లాట్ స్లాట్ కపాసు యాప్ ద్వారా. మేము కోరుతా ఉన్నాం, కపాసు యాప్ ఏదైతే ఉందో ఖాళీ ఓలి ఓటీపీ ద్వారానే ఓటీపీ అవకాశము రైతుకి ఇచ్చి మిగతా హౌసులు ఏదైతే ఉన్నాయో కౌలు రైతులకు ఇవ్వాలని బేషరతుగా చెప్తా ఉన్నాం. లేని ఎడల రైతులందరినీ ఏకం చేసి భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో అనేక ధర్నాలు అయినాక రస్తారోకులు చేసి ఈ కేంద్ర ప్రభుత్వం మెడలు వంచైనా సరే పాత పద్ధతి తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.